హలో అండి, నమస్తే. నేను Sai Prakash, Delhi cars Vijayawada YouTube channel నుంచి. నేను ఆంధ్ర తెలంగాణ వాళ్ళకి ఢిల్లీ నుంచి కార్లు తీసుకొచ్చిస్తుంటాను. అలాగే లోకల్ బండ్లు కూడా యూట్యూబ్లో పెట్టి సేల్ చేస్తుంటాను. ఇది I twenty అండి, రెండు వేల పదమూడు మోడల్ పెట్రోల్ వెహికల్. ఇది రెండో తారీఖు వీడియో చేసి పెట్టడం జరిగింది. వీడియో పెట్టిన ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాల్లోనే సార్కి వెహికల్ నచ్చి సో వెంటనే అడ్వాన్స్ కొట్టేశారనమాట. ఒక ట్వంటీ ఒక ఫైవ్ థౌసండ్ అడ్వాన్స్ కొట్టారు. తర్వాత రోజు ఒక ట్వంటీ ఫిఫ్టీన్ థౌసండ్ వేశారు. మొత్తం ట్వంటీ థౌసండ్ అడ్వాన్స్ కొట్టారు. సో వెహికల్ ఎలా ఉంది ఏంటనేది తెలుసుకుందాం. ఈ రోజు వచ్చేసి డేట్ సెవెన్ సెవెంత్ అండి ఈ రోజు డేట్. ఈ రోజు వెహికల్ తీసుకెళ్ళడానికి వచ్చారు. రిమైనింగ్ పేమెంట్ ఇచ్చి పేమెంట్ చేస్తారు, అయిపోయింది, తీసుకెళ్ళిపోతారు ఒక టెన్ మినిట్స్లో. సో అడిగి తెలుసుకుందాం. అన్న, ఎలా ఉంది వెహికల్, బాగుందా వీడియోలో?
వెహికల్ చాలా బాగుంది బ్రదర్. మీరు యూట్యూబ్లో వీడియో పెట్టారు, నేను ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్ మీకు ఎప్పటి నుంచో.
యా, thank you అన్న.
మీరు వెహికల్ ఇన్స్టాగ్రామ్లో పెట్టిన వీడియో కన్నా ఇక్కడికి వచ్చి మేము లైవ్లో ఆ వెహికల్ డ్రైవ్ చేసిన తర్వాత మాకు చాలా కంఫర్టబుల్గా ఉంది. వెహికల్ కూడా చాలా బాగుంది. మేము అసలు అనుకోలేదు, ఎందుకంటే ఈ ఆన్లైన్లో యూట్యూబ్లో కానీ లేకపోతే ఇన్స్టాగ్రామ్లో కానీ ఏదైనా వస్తువు పెట్టినప్పుడు దాన్ని కొనాలంటే కనీసం దాని వస్తువు వంద రూపాయలైనా సరే ఎవరు కూడా ధైర్యం చేయడానికి ముందుకు రాలేదు, ఎందుకంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ బట్టి.
అవును అవును, బయట చాలా జరుగుతున్నాయి కాబట్టి.
కానీ నేను మిమ్మల్ని బాగా ఫాలో అవుతున్నా కాబట్టి మీరు అమ్మిన వెహికల్స్ కూడా నేను ఇంతకుముందు గతంలో చూశాను. చూసి ఇద్దరు ముగ్గురు కూడా రివ్యూస్ తీసుకున్నాను, వాళ్ళు కూడా బాగుందని చెప్పారు. సో అదే నేను ఫాలో అయ్యి ఈ వెహికల్ తీసుకోవడం జరిగింది. నాకైతే చాలా బాగా నచ్చింది. Thank you very much.